ప్రస్తుతము McLaren high school main gate దగ్గర ఉన్నమాట. మొత్తం ఈ లోనికి వెళ్ళి చూసినట్లయితే చాలా సేఫ్టీ మెజర్స్ తోటి ఈ క్రాకర్స్ అమ్మేటువంటి స్టాల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. అవి ఏ విధంగా ఉన్నాయి, ఎలాగా సేఫ్టీ మెజర్స్తో ఫాలో అవుతున్నారు అన్న విషయాన్ని అంతా కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. Welcome to John Sir Kakinada YouTube channel. Deepavali అందరూ ఆనందంగా జరుపుకునే దీపావళి పండుగకి క్రాకర్స్ అంటే టపాసులు చాలా ముఖ్యం. అటువంటి టపాసులను కాకినాడ మెక్లెన్ హై స్కూల్లో చాలా సేఫ్టీ మెజర్స్ తోటి ఉంది. అసలు ఇక్కడ సేఫ్టీ మెజర్స్ ఏ విషయాలు, అసలు ఇక్కడ ఏ డిపార్ట్మెంట్స్ ఇక్కడ దీంట్లో ఇన్వాల్వ్ అవుతాయి అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనకు కనిపిస్తుంది ఈ వెనకాలన్నీ కూడా షాప్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇక్కడ ప్రతి స్టాల్ కూడా నంబర్ ఇవ్వడం జరుగుతుంది. వన్ టు హండ్రెడ్ నెంబర్స్ ఇక్కడ షాప్స్ ఉన్నాయి. ప్రతి షాప్ దగ్గర కూడా ఇదిగో ఈ విధంగా సేఫ్టీ మెజర్స్ అనేవి అరేంజ్ చేయడం జరుగుతుంది. అంటే ప్రతి షాప్కి మనకి ఒక్కొక్క షాప్ మనం చూసినట్లయితే ఆ ప్రతి షాప్కి దగ్గర కూడా ఇక్కడ వాటర్ తోటి స్టోర్ చేసినటువంటి సేఫ్టీ మెజర్స్ ఆ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఇలా ప్రతి షాప్కి ముందు ఈ విధంగా ఉంటుంది. దీంతో పాటు ఇంకా ఏముంటాయి అనేది నేను మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ప్రతి షాప్కి కూడా ఫ్యూచర్ గా మనం చెప్పచ్చు, గ్యాస్ గా చెప్పచ్చు. అంటే ప్రతి షాప్ కి కూడా ఈ విధంగా మొత్తం ఇలా ప్రతి షాప్ కి కూడా మనం చూసినట్లయితే ఈ విధంగా సేఫ్టీ మెజర్స్ అనేది ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. మనం చూసినట్లయితే సేఫ్టీ మెజర్స్ అనేవి ప్రతి షాప్ కూడా ఖచ్చితంగా ఫాలో అవుతుంది. మనం చూడొచ్చు ప్రతి షాప్ దగ్గర కూడా ఫైర్ ఎక్స్టింగ్విషర్ గ్యాస్ మనకు కనిపిస్తుంది. అలాగే సేఫ్టీ మెజర్స్ లో భాగంగా ఇసుకతో ఉన్నటువంటి బకెట్ అయితే మనకు ముందు సో వాటర్ టిన్స్ ఉన్నాయి. వాటర్ టిన్స్ తో పాటు ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంది. అలాగే ఇసుకతోటి దాన్ని ఆపడానికి ఇక్కడ మనకి షాప్ కి షాప్ కి మధ్యలో మళ్ళా చాలా డిస్టెన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే ఆ సేఫ్టీ అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు షాప్ కి షాప్ కి మధ్యలో ఆ ప్రమాదాలు జరిగినప్పుడు కొన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. దాంట్లో భాగంగా ఈ షాప్ కి అలాగే ఈ షాప్ కి మధ్యలో డిస్టెన్స్ అనేది బాగా కనిపిస్తుంది. ప్రతి షాప్ కంటే ఇక్కడ ఉన్నటువంటి నూట I mean నూట ఇరవై షాప్స్ కూడా మధ్య మధ్యలో ఈ విధంగా గ్యాప్ అనేది చేయడం. దీంతో పాటు ఇంకా ఏమున్నాయి ఇక్కడ అనేది. సో ప్రతి షాప్ దగ్గర ఏ విధమైన సేఫ్టీ మెజర్స్ తీసుకున్నారో అలాగే ఈ క్రాకర్స్ అమ్మే షాప్ దగ్గర ఈ ప్లేస్ లో ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైర్ సంబంధించినటువంటి ఫైర్ వెహికల్ అయితే మనకి కనిపిస్తుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది క్లియర్ గా. సో ప్రమాదం జరిగినప్పుడు వెంటనే రియాక్ట్ అయ్యి ఆ సేఫ్టీ మెజర్ తీసుకునేందుకు భాగంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఈ ఫైర్ డిపార్ట్మెంట్ మనం చూసినట్లయితే. సో ఒకసారి మనము మొత్తం ఇక్కడ అంతా పోలీసులు అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించి పోలీసు వాళ్ళు ఉన్నారు. సో ఏమైనా ప్రమాదం జరిగినప్పుడు వెంటనే సేఫ్టీ మెజర్స్ మెజర్స్ తీసుకోవడానికి ఇది ఒక మెయిన్ డ్యూటీగా వాళ్ళు చెప్పొచ్చు. దీంతో పాటు మనకు కనిపిస్తుంది ప్రక్కనే అంబులెన్స్. ప్రమాదం జరిగినప్పుడు ఆ క్షతగాత్రుల్ని వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళడానికి ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఒకసారి మనం ఒకసారి అవి ఏ విధంగా ఆ పనిచేస్తుంది అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఆ వన్ నాట్ ఎయిట్ సర్వీస్ ప్రమాదం జరిగినప్పుడు ఆ సేఫ్టీ మెజర్స్ లో భాగంగా వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళడానికి రెండు కూడా ఆ మెయిన్ రోల్ పోషిస్తాయి. ఇక్కడ మనకి వన్ నాట్ ఎయిట్ సర్వీస్ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించి ఫైర్ వెహికల్ కనిపిస్తుంది. ఈ విధంగా చాలా సేఫ్టీ మెజర్స్ తోటి ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఇవన్నీ కూడా ఇంత సేఫ్టీ మెజర్స్ తోటి మనకి ఇక్కడ సేఫ్టీ మెజర్స్ తోటి ఈ విధంగా తీసుకోవడం మనకు జరుగుతుంది అనమాట. ఇంకా లోన ఏ విధంగా ఉన్నదన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనకి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ తో పాటు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకి ఇక్కడ డ్యూటీలో భాగంగా ఉన్నారు. మొత్తం ఇదంతా కూడా సాయంత్రం కల్లా మొత్తం అంతా గ్రౌండ్ అంతా వెకెట్ అయిపోతుంది. ఎందుకంటే ఈవినింగ్ అయ్యేటప్పటికి మొత్తం అన్ని కూడా స్టాల్స్ అన్ని క్లోజ్ చేసేస్తారు. సో ఈ విధంగా సేఫ్టీ మెజర్స్ తోటి ఆ దీపావళి అందరూ సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ ఆ మా John Sir Kakinada YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. సో మనం చూడొచ్చు, వీటిని మనం పెన్సిల్స్ అని పిలుస్తాము. సో ఇవి ఇక్కడ ఉన్నాయి, చిడతల దండు అని పిలుస్తారట. సో ఇది కాస్ట్ ఎంత ఉంటుంది సార్? ఇది
వన్ థౌజండ్ అండి.
వన్ థౌజండ్ వన్ థౌజండ్ దీన్ని మిడతల దండు అని పిలుస్తారట.
చాలా పెద్ద సౌండ్ వస్తుంది.
వన్ థౌజండ్ రూపీస్ కాస్ట్ ఇది. సో దీంతో పాటు ఇక్కడ తారాజువలు ఉన్నాయి. సో ఇలాగా అవుట్లు ఉన్నాయి, బాంబులు ఉన్నాయి, బాంబులు చాలా ఉన్నాయి ఇక్కడ. సో దీంతో పాటు పెన్సిల్స్, అలాగే ఆ కాకర కొవ్వొత్తులు, మతాబాలు చాలా ఉన్నాయి. బరువు ఉంది. దీన్ని టెన్ థౌజండ్ వాళ్ళ అని పిలుస్తారు. సో ఇది షార్ట్స్, ఓకే. సో ఇది మనకి షార్ట్స్ చాలా ఫేమస్ అన్నమాట. ఇప్పుడు ఆ షార్ట్స్ మనకి కనిపిస్తున్నాయి ఇక్కడ. Two forty two hundred forty shorts అయితే మనకి కనిపిస్తుంది. దీని కాస్ట్ ఎంత ఉంటుంది sir?
Four thousand.
Four thousand rupees. అంటే దీపావళి ఆనందంగా చేసుకోవడంతో పాటు ఇక్కడ చాలా చాలా రకరకాల వస్తువులు అనేవి మనకు కనిపిస్తుంది. దీపావళి సామాన్లు చూద్దాం అసలు ఏముంటాయి దీపావళి సామాన్లు అని. ఇవి మనం పెన్సిల్స్ అని పిలుస్తారు. ఇక్కడ మనకి చాలా ఫేమస్ అన్నమాట పెన్సిల్స్. దీంతో పాటు ఇక్కడ చాలా రకరకాల దీపావళి సామాన్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ బాంబులు, చిన్న సైజ్ చిచ్చిబుడ్లుగా పిలుస్తాం వీటిని, మీరు కనిపిస్తున్నాయి ఇక్కడ అన్ని మనకి చాలా వస్తువులు అయితే కనిపిస్తున్నాయి అవన్నీ కూడా. సో మొత్తం ఇవన్నీ కూడా ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఒకసారి మనకి కనిపిస్తున్నాయి వీటిని టపాకాయలు పిలుస్తారు. ఈ తాటి ఆకులతో చేస్తారు వీటిని టపాకాయలు. సో ఇది కాస్ట్ ఎంత సార్? ఇది సార్ ఫార్టీ రూపీస్ అట ఇది. సో మీ అక్కడ మనకి అని కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా టపాకాయలు అని పిలుస్తారు. ఇక్కడ మతాబాలు ఫిఫ్టీ రూపీస్ ఇది. చాలా వెలుతురు వస్తుంది, చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఇవి మతాబాలు ఉన్నాయి. ఇవి చాలా రకరకాల క్రాకర్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇదేంటి సార్ ఇది? అగ్గిపెట్టెలు. సో మ్యాచ్ బాక్సెస్ అంటాం కదా, అగ్గిపెట్టెలు. సో మనకు కనిపిస్తున్నాయి ఇవాళ ఇక్కడ మనం చూసినట్టయితే చాలా రకరకాల ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ అన్ని కనిపిస్తున్నాయి, మనం చూడొచ్చు ఒకసారి. కనిపిస్తున్నాయి తారా జోబులు అనమాట. ఇవి మనకి ఇవన్నీ తారాజువలు. సో వీటి కాస్ట్ వచ్చి ఐదు వందల రూపాయలంట. పైకి వెళ్ళి వెలుతురు వస్తుంది, అలాగే పేలుతుంది కూడా. వీటిని మనం తారాజువలు అని పిలుస్తాము. ఇక్కడ అన్నీ కూడా తారాజువలు మనకు కనిపిస్తున్నాయి క్లియర్గా. సో దీపావళిలో తారాజువు లేకుండా దీపావళి జరుపుకోరన్నమాట ప్రతి ఒక్కరు కూడా. సో మనకి ఇక్కడ దీపావళిలో తారాజువులు కూడా అమ్ముతున్నారు. సో ఇంకా ఇక్కడ ఏమేమి ఉంటాయనేది కూడా ఒక్కొక్కటిగా చూపించే ప్రయత్నం అయితే మీకు చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి. ఎందుకంటే కాకినాడలో దీపావళి సామాన్లు అమ్మడానికి ప్రభుత్వం చాలా సేఫ్టీ మెజర్స్ తోటి ఈ విధంగా అరేంజ్ చేస్తుంది అనమాట. ఇంకా ఆ సేఫ్టీ మెజర్స్ ఏమేమి ఉంటాయని ఇది ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. తెలిసిన షాప్ అనమాట. షాప్ నెంబర్ ఎంత సార్ ఇది? షాప్ నెంబర్ ఫోర్టీన్లో మనకు తెలిసిన పేరెంట్. సో వాళ్ళు పెట్టారు. ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇవన్నీ ఇవి ఇవి ఏంటి సార్ ఇవి? చిచ్చిబుడ్లు, ఈ సేమ్ టపాకాయలు అని చెప్తారు. సో ఒకసారి లోనకి వెళ్దాం, లోన ఇంకా ఏముంటుందని చూద్దాం. చూస్తే ఇక్కడ ఈ స్టోర్లో ఫోర్టీన్ స్టోర్ నెంబర్ ఫోర్టీన్ అనమాట. ఇక్కడ చాలా రకరకాల ఐటమ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇవి కాకర పోతులు అని పిలుస్తారు. సో ఇక్కడ ఉన్నాయి. సో దీంతో పాటు పెద్ద కాకర పోతులు అని పిలుస్తారట. ఓకే సార్, ఇవి పెద్ద కాకర పోతులు. సో వీటిని షార్ట్స్ అని పిలుస్తారు. షార్ట్స్ మనకి కనిపిస్తున్నాయి ఇక్కడ. చాలా ఎక్కువ సౌండ్ వస్తుంది, పైకి వెళ్ళి ఆకాశంలో పేలుతాయి కదా, షార్ట్స్ అని పిలుస్తారు. ఇది కాకరపోతులు చిన్నవి తెలుసు మనకి, కానీ చాలా పెద్దగా ఉంది, ఆల్మోస్ట్ చాలా పెద్దగా ఉంది. సో మనకు కనిపిస్తున్న ఇవన్నీ కూడా కాకరపోతు, పెద్ద సైజు కాకరపోతులు అనమాట. సో మనం ఒకసారి ఇలా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది tenthousandwall మనకు కనిపిస్తుంది ఇక్కడ. సో ఇవన్నీ కూడా రకరకాల ఐటమ్స్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి ఈ స్టాల్లో. ఈ స్టాల్తో పాటు ప్రతి స్టాల్లో కూడా చిన్నపిల్లలకు చాలా ఇష్టమైనటువంటి హీరోస్ వీళ్ళు అక్కడ ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఫొటోస్ అయితే మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఈ విధంగా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్టా స్టోర్లో కూడా చాలా ఎక్కువ ఐటమ్ అనేది ఉంటుంది. సో దీపావళికి చాలా ఎక్కువ సామాగ్రి, రకరకాల సామాగ్రి వస్తుంది, అందరూ కొనుక్కుంటారు. సో ఇంకా ఏముంటుంది, సేఫ్టీ మెజర్స్ ఏమేమి తీసుకుంటారు అనేది ఇంకా మీకు చూపించే ప్రయత్నం. మనం ఇక్కడ చూసినట్లయితే మనం మొదట ప్రారంభించాం అక్కడ నుంచి, అక్కడ స్టాల్ వన్ నుంచి ఆల్మోస్ట్ యాభై ఎనిమిది స్టాల్స్ వరకు మనకు కనిపిస్తున్నాయి. మనకి ఇక్కడ ఒకసారి చూసినట్లయితే స్టాల్ యాభై తొమ్మిది నుంచి ఆల్మోస్ట్ అరవై స్టాల్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. ప్రతి స్టాల్కి కూడా సేఫ్టీ మెజర్స్ అంటే వాటర్ టిన్, ఇదిగో ఇలా వాటర్ టిన్తో పాటు ఫైర్ ఎక్స్టింగ్విషర్, అలాగే ఇసుకతో కూడిన ఒక బకెట్ని ఇక్కడ ఫైర్ అండ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి షాప్కి కూడా చేయడం జరిగింది. ఈ విధంగా సేఫ్టీ మెజర్స్ తోటి ఈ క్రాకర్స్ అమ్మడం జరుగుతుంది. సో దీంతో పాటు నెక్స్ట్ గ్రౌండ్లో ఏ విధంగా ఉంటుంది, అక్కడ ఏ షాప్ నెంబర్స్ ఉంటాయన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. పదండి ఒకసారి నెక్స్ట్ ఆ బ్లాక్లో ఏముందనేది మీకు వీడియోలో ద్వారా చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. సో మనం ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాము. నెక్స్ట్ అక్కడ షాప్స్ ఏ విధంగా నెంబర్స్ ఉంటాయి అనే విషయాలు మనకి కనిపిస్తుంది. మెక్లర్ హై స్కూల్ గ్రౌండ్ అంతా కూడా ఒకటి నుంచి ఆల్మోస్ట్ వంద స్టాల్స్ వరకు ఉన్నాయి. సో మనకి ఇప్పుడు ఒక మెయిన్ గేట్లోంచి ఒకటి నుంచి ఆల్మోస్ట్ డెబ్బై వరకు స్టాల్స్ చూపించాను. ఇది ఒక వే అన్నమాట. మనకు కనిపిస్తుంది జనాలు రావడం కనిపిస్తుంది, చూసారు కదా. ఇది ఒక వే. బాల త్రిపుర సుందరి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్కి ఆనుకున్నటువంటి వాల్ని బ్రేక్ చేసి ఇక్కడ ఒక వేని అరేంజ్ చేశారు. ఈ వే నుంచి మనం చూసినట్లయితే ఇక్కడ అరవై ఒకటి నుంచి ఆల్మోస్ట్ అరవై రెండు, ఆల్మోస్ట్ డెబ్బై, ఎనభై, తొంభై వరకు కూడా ఇక్కడ స్టాల్స్ ఉన్నాయన్నమాట. సో మనకు కనిపిస్తుంది ఇక్కడ ఈ స్టాల్ చూసినట్లయితే మనం ఇక్కడ అరవై ఒకటి నుంచి అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు అలా చివరి వరకు కూడా చాలా స్టాల్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. దీంతోపాటు ఈ స్టాల్స్తో పాటు నెక్స్ట్ ప్రక్కన ఉన్నటువంటి స్టాల్స్ ఏ విధంగా ఉన్నది అనేది మీకు చూపించే ప్రయత్నం అయితే ఇక్కడ చేయడం జరుగుతుంది. స్టాల్ వన్ నుంచి స్టాల్ హండ్రెడ్ మనకి ఇక్కడ కనిపిస్తుంది, స్టాల్ హండ్రెడ్ నెంబర్. సో మొత్తం ఇలాగ వంద స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి స్టాల్కి కూడా మనకి ఇలాగా బకెట్ ఉంటుంది, అలాగే ఎక్స్టింగ్విషర్ ఉంటుంది. అది ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకునే ముందుగానే వాళ్ళకి ఇష్యూ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా సేఫ్టీ మెజర్స్ తోటి చాలా చాలా వాళ్ళకి వీటితో సెలబ్రేట్ చేస్తుంటారు. వీటిని ఆకాశ దీపాలని పిలుస్తారు. మనకి కనిపిస్తుంది. సో ఈ విధంగా ఇక్కడ మనం అంటిస్తాం అనమాట. సో మైనంతో అంటిస్తాము. ఇది ఫైర్ కాలుతున్నప్పుడు ఒక రకమైన స్మోక్ వస్తుంది, దాంతోపాటు ఇదంతా నిండుతుంది అనమాట. సో నిండి ఇది ఆకాశంలోకి వెళ్తుంది అనమాట. దీన్ని ఆకాశ దీపాలు అని పిలుస్తారు. సో మనకి ఇక్కడ చాలా ఎక్కువగా వీటిని అమ్ముతున్నారు. సో ఇవన్నీ కూడా ఆకాశ దీపాలు అన్నమాట. మేడం అమ్ముతున్నారు. ఎంత అండి మూడు? ఎంత అండి ఒకటి? ఎంత మీకు? ఒకటి యాభై రూపాయలు అంట. సో హోల్సేల్గా తీసుకునే వాళ్ళు తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇది ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా పైకి వెళ్తుంది అనమాట ఇలా. So thank you, thank you watching. స్కూల్లో మనకి కనిపిస్తున్నాయి. సో ఇదే వ్యూ నైట్ టైం ఇక్కడ ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మీకు మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేసి యాక్టివేట్ చేయడం ద్వారా. సో ఇప్పటి వరకు మనము డే వ్యూ ఏ విధంగా ఉంటుందో ఈ మెక్లన్ హై స్కూల్ గ్రౌండ్లో చూపించాను. ఇప్పుడు నైట్ వ్యూ ఏ విధంగా ఉంటుందంటే అని చూపిస్తున్నాను. అంటే దీపావళికి ముందు రోజు నైట్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో మొత్తం స్టాల్స్ అన్ని జనాలతో కిటకిటలు ఆడుతుంటాయి. సో ప్రతి చోట కూడా సేఫ్ అండ్ సెక్యూర్లో భాగంగా ఎక్స్టింగ్విషర్ సిలిండర్తో పాటు బకెట్ శాండ్తో ఫిల్ చేసిన బకెట్ని ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. దాని ముందు కూడా ఆ ఒక టబ్తో అరేంజ్ చేశారు. ఇక్కడ ఫైర్ ఇంజిన్ కూడా రెడీగా ఉంది. దానికి ప్రక్కనే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కూడా రెడీగా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో ప్రమాదం జరిగినా వెంటనే వాళ్ళని సెక్యూర్ సెక్యూర్ చేసి తీసుకెళ్ళడానికి. సో మొత్తం ఇది ఆ ఒకటి స్టాల్ వన్ నుంచి స్టాల్ హండ్రెడ్ వరకు ఉండే ప్లేస్ అన్నమాట.
సో దీపావళికి ముందు నైట్ సిచ్యువేషన్ అన్నమాట ఇది, ఈ విధంగా ఉంది. సో దీపావళి రోజు అయితే మాత్రం ఫుల్గా క్రౌడ్ ఉంది. సో ఆ రోజు నైట్కి మాత్రం మొత్తం ఈ షాప్స్ అన్ని కూడా క్లోజ్ అయిపోతే మొత్తం అంతా సేల్ అయిపోతుంది. కాబట్టి ఇది పోలీస్ హౌస్ అవుట్ పోస్ట్ ప్రక్కన ఉంది, అలాగే క్యాంటీన్ ఉంది. మనం ఇవన్నీ చూసుకుని బయటకు వచ్చేస్తున్నాం అనమాట నైట్ టైం. సో మొత్తం ఈ విధంగా ఏ విధంగా ఉంటుంది దీపావళికి సామాగ్రి అమ్మే ప్లేస్ అనేది చూపించాను. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, బెల్ బటన్ మీద టచ్ చేయండి.